పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. రాబోతున్నటువంటి పోప్ ఎవరో తెలిసిపోయింది. నలుగురు ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈ నలుగురిలోనే ఒక కొత్త పోపు ఎంచుకోబడుతున్నాడు. పోపు యొక్క రేసులో ప్రధానంగా ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళే అని యూట్యూబ్లో మనకు కొన్ని వీడియోలు కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ పోపు కాబోయేటువంటి pope cardinal Robert Sarah, cardinal Pietro Parolin, cardinal Kevin అని ఇలా రకరకాలుగా కార్డినల్ పేరు పేర్లన్నీ కూడా మనకు వినిపిస్తూ ఉన్నాయి. నువ్వు, నేను, నీలాంటోళ్ళు, నాలాంటోళ్ళు యూట్యూబ్లో కాస్త వీడియోలు తెచ్చుకుందాం, వీడియోలకి వ్యూస్ తెచ్చుకుందాం అనుకున్న వాళ్ళు రకరకాల వాళ్ళు రకరకాలుగా తమ్నైల్స్ పెట్టి ఈ పోపు యొక్క పేర్లను ప్రకటించేటువంటి సాహసం చేస్తున్నారు, లేదా రేసులో వీళ్ళు ఉన్నారు అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ ప్రిడిక్షన్స్, నీలాంటోళ్ళు నాలాంటోళ్ళు చేస్తున్నటువంటి ప్రెడిక్షన్స్. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. పోపు ఎవరు కావాలి అనేది పవిత్రాత్మ దేవుడు తీసుకునేటువంటి నిర్ణయం. లోపలికి వెళ్ళేంత వరకు, లోపల ఓటింగ్ జరిగి ఓటింగ్లో ప్రాసెస్ అంతా జరుగుతూ ఉండే వరకు కార్డినల్స్కే తెలియదు ఎవరు పోపు అవుతారు అని. వెళ్తున్నటువంటి కార్డినల్కే తెలియదు లోపలికి వెళ్ళి ఎవరికి ఓటేస్తాను అని. అక్కడంతా కూడా మొత్తము పవిత్రాత్మ దేవుని ప్రేరణతో జరుగుతూ ఉంది. అంటే దేవుడే ఒక వ్యక్తిని ఎంచుకోవడానికి ప్రయత్నిస్తుంటే మధ్యలో మనం వచ్చి ఈ వ్యక్తి అయితే బాగుంటుంది, ఆ వ్యక్తి అయితే బాగుంటుంది, అతనైతే బాగుంటుంది, ఈయనైతే బాగా నడిపిస్తాడు, ఇలాంటి ప్రెడిక్షన్స్ చేసే వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. పోపు రేసులో వీళ్ళున్నారు వాళ్ళున్నారు అని అడ్డకూతలు కూసే వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకనంటే బైబిల్లో ఒక స్పష్టమైనటువంటి సూచన మనకుంది. దావీదుని దేవుడు రాజుగా ఎంచుకున్నాడు, సమూయేలుని పంపించాడు. దావీదు వాళ్ళ తండ్రి ఈషాయి, ఈషాయి దగ్గరికి పంపించాడు. పంపించి ఈషాయి కుమారుల్లో ఒకరిని నేను రాజుగా ఎంచుకున్నాను, నువ్వు అక్కడికి వెళ్ళు, అతన్ని అభిషేకించు అని చెప్పి సమూయేలుకి దేవుడు చెప్తే సమూయేలు ఈషాయి ఇంటికి వెళ్ళాడు. ఈషాయికి కథ అంతా చెప్పిన తర్వాత ఓకే, నా పెద్ద కుమారుడు అయి ఉంటాడు, ఎందుకనంటే నా పెద్ద కుమారుడు ఆల్రెడీ సైన్యంలో పనిచేస్తున్నాడు కాబట్టి నా పెద్ద కుమారుణ్ణి దేవుడు ఎంచుకున్నాడేమో అని పెద్ద కుమారుణ్ణి సమూయేలు దగ్గరికి తీసుకొని వస్తే సమూయేలు పైనుంచి కిందకి చూస్తే బాగా ఒడ్డు పొడుగు బాగున్నాడు, చూడ్డానికి రాజరిక లక్షణాలు అన్నీ కనిపిస్తున్నాయి. కానీ దేవుడు అన్నాడు, నేను ఎంచుకున్నది ఈ వ్యక్తిని కాదు అని అన్నాడు. రెండో వ్యక్తి వచ్చాడు, సేమ్ సైన్యంలో పనిచేస్తున్నాడు, బ్రహ్మాండంగా ఉన్నాడు, ఇతన్ని కాదు. మూడో వ్యక్తి వచ్చాడు, కాదు. నాలుగో వ్యక్తి వచ్చాడు, కాదు. దేవుడు చివరికి ఎవరిని ఎంచుకున్నాడంటే దావీదు అనేటువంటి వ్యక్తిని. ఈ దావీదు ఎక్కడున్నాడయ్యా, చివరి కొడుకు ఏడు అని సమూయేలుని అడిగితే, సారీ సమూయేలు ఈషాయిని అడిగితే ఈషాయి అన్నాడు, వాడు అడవిలో గొర్రెలను కాసుకుంటున్నాడు, వాడిని అక్కడికి పంపించాను అని అంటే, సరే అతన్ని పిలవండి అని అంటే అతన్ని పిలిస్తే దావీదు ముక్కుపచ్చలారని దాదాపు పసిబాలుడు.
అట్లాంటి వ్యక్తిని దేవుడు ఎంచుకున్నాడు. అతనేమో గొర్రెలు కా కాపరిగా ఉన్నాడు, అతన్ని పిలుచుకున్నాడు. ఇటువైపు చూస్తే కొడుకులు ఈషాయి యొక్క పెద్ద కొడుకులు సైన్యంలో రాజులుగా ఉన్నారు. అంటే సైన్యం గురించి బాగా తెలిసినటువంటి వ్యక్తులని రాజుగా ఎంచుకోవాలా, లేదంటే ఎక్కడో గొర్రెలు కాసుకుంటున్నటువంటి వ్యక్తిని ఎంచుకోవాలా? దేవుడికి క్లియర్గా తెలుసు ఎవరికి ఎంచుకోవాలి అని. కాబట్టి కార్డినల్ రాబర్ట్ సారా ఆయన బ్రహ్మాండంగా నడిపించగలడు. Pietro Parolin already Vatican States ప్రతినిధిగా ఉన్నాడు. ఆయన అన్ని దేశాల యొక్క విదేశాంగ ప్రతినిధులతో మాట్లాడుతున్నాడు కాబట్టి ఆయన బాగా నడిపించగలడు. ఇవన్నీ మనం బయటకు చూసేటువంటి విషయాలు. దేవుడు ఎవరిని చూస్తాడు? లోపల హృదయాన్ని చూసి ఎంచుకునేటువంటి వ్యక్తి దేవుడు. కాబట్టి మీరు దయచేసి దేవుడు ఆదిలోనే నియమించినటువంటి విషయాలను పక్కన పెట్టేసి ఆయనైతే బాగుంటుంది, ఈయనైతే బాగుంటుంది అని రకరకాల ప్రిడిక్షన్స్ చేయొద్దు. దేవుని యొక్క ఆలోచనలకు వ్యతిరేకంగా వెళ్ళొద్దు, ప్రిడిక్షన్స్ చేయొద్దు. ఎవరైనా ప్రిడిక్షన్స్ చేస్తూ ఆయన పోపు అవుతాడు, ఈయన పోపు అవుతాడు ఎవడైనా వీడియోలు చేస్తే మీరు ఆ వీడియోలోకి వెళ్ళి మీరు కింద కామెంట్లు చేయండి. దావీదుని ఎలా ఎంచుకున్నాడో మీకు తెలీదా? పోపు గారిని కూడా అలాగే ఎంచుకుంటారు. మీరు దయచేసి ఇలాంటి కామెంట్లు చేయొద్దు, ఇలాంటి వీడియోస్ చేయొద్దు అని వాళ్ళకి క్లియర్గా తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. కానీ మనమేం చేయొచ్చు? సృజన అనేటువంటి నేను, మీరు ఏం చేయొచ్చు అంటే ఒక విషయం క్లియర్గా చేయొచ్చు. ఏమనంటే సమర్థుడైనటువంటి జగద్గురువును మాకు ప్రసాదించండి దేవా అని పవిత్రాత్మ దేవునికి మనం ప్రతిరోజు ప్రార్థన చేయాలి. కొత్త పోపు ఎంచుకునే వరకు, ఎంపిక అయ్యే వరకు, ఎన్నిక అయ్యే వరకు మనము ప్రార్థన చేస్తూనే ఉండాలని గుర్తుంచుకుందాం. ఈ క్షణమే మనము రా కొత్త పోపుగా ఎంచుకోబడబోతున్నటువంటి ఆ వ్యక్తి కోసం ఎన్నికలు కార్డినల్స్ అందరూ కూడా క్లియర్గా మనస్ఫూర్తిగా ఓటేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక పరలోక జపం, ఒక మంగళవార్త జపం చెబుదాము. తదనంతరం వీడియో ముగిద్దాం. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుంచి మమ్ము రక్షించండి. ఆమెన్. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు జేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమై ఉండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.